ఖర్చు పెట్టారు అధ్యక్ష. పదేళ్లలో ఎంత నీరు అందించారంటే పదిహేను లక్షల ఎనభై ఒక్క వేల ఎకరాలకు మాత్రమే నీరు అందటం జరిగింది అధ్యక్ష. ఇది ఈ నీటి ప్రాజెక్టులు ఎంత దుర్వినియోగం అవుతున్నాయో, ఎన్ని కుంభకోణాలకు పాల్పడుతున్నాయో దీనికి నిదర్శనం. అందులో అతిపెద్ద కుంభకోణం, ఇందాక ధరని ఎలా పెద్ద కుంభకోణం అని చెప్పాను, అతిపెద్ద కుంభకోణం ఏదన్నా ఉందంటే కాళేశ్వరం అధ్యక్ష. ఈ కాళేశ్వరం సంబంధించి మనం పునరాలోచన చేయవలసిన పరిస్థితి వస్తుందనేది నా అభిప్రాయం. అది ఇవాళ అటు ఇటు ఎవరు కూడా ముఖ్యం లేరు, అయినా కూడా రికార్డ్ అవుతుంది కాబట్టి నేనే నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ కాళేశ్వరం అనేది వాస్తవంగా ఆ రోజు తుమ్మిడిహెట్టి వద్ద వైన్గంగా, వార్దా, పెనగంగా ఆ మూడింటి సంఘం తర్వాత నీటి లభ్యత లేదనే ఒక సాకు, బూటకపు సాకు చూపెట్టి రీ ఇంజనీరింగ్ రీడిజైన్ పేరుతో మేడిగడ్డ అదే కాళేశ్వరంగా మార్చడం జరిగింది అధ్యక్ష. అవి ఎత్తు అక్కడ కారణం ఏం చెప్పారు, ప్రాణహిత దగ్గర అంటే తుమ్మిడిహెట్టి దగ్గర ఎత్తు పెంచడానికి వాళ్ళు అంగీకరించలేదు మహారాష్ట్ర అని చెప్పారు. ఎత్తు పెంచడానికి అంగీకరించకపోయినా నూట నలభై ఎనిమిది అడుగులైనా సరే నిరంతరం మూడు టీఎంసీల నీళ్లు వస్తానే ఉంటాయని చెప్పి నివేదికలు చెప్తా ఉన్నాయి. అది డెబ్బై శాతం డిపెండబిలిటీ. అందులో భాగంగా ఇప్పుడు ఆదిలాబాద్ ఎట్లయినా నిర్మించాలి అక్కడ, అందువలన అక్కడ అది నిర్మించుకో నిర్మించుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. కాళేశ్వరం ఉండాలా లేదా అనేది నేను కొద్దిగా చెప్పిన తర్వాత అందరూ ప్రభుత్వం నిర్ణయం ఎలా చేస్తుందో తెలియదు. తర్వాత జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ విచారణ చేశారు అధ్యక్ష. అది మూడు బ్యారేజీల వరకే ఆ విచారణ పరిధిలో చేర్చారు, మేడిగడ్డ, అన్నారం, సుందేళ్ల. అది మూడు మూడు బ్యారేజీలు కాదు, పెద్ద కుంభకోణాలు చాలా జరిగినాయి. మెగా కుంభకోణం జరిగింది లిఫ్ట్ నిర్మాణంలో, మెగా ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో కుంభకోణాలు జరిగినాయి, మెగా స్థాయిలో ముడుపులు జరిపాయి. ఇవన్నీ చేర్చకుండా కేవలం ఆ మూడు బ్యారేజీల వలన చేయటం వలన అవినీతి బయటకు రాదు అనేది నేను మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఇక చాలామంది మధ్య చర్చ మొదలుపెట్టారు, కాళేశ్వరం ఉండాలా వద్దా, కాళేశ్వరం కాళేశ్వరం వద్దు అంటే అందరి గుండెల్లో రాయబడినట్లు అవుతుంది. అమ్మో అంత పెద్ద లక్ష కోట్లు కలిగిన కాళేశ్వరాన్ని ఎలా రద్దు చేస్తారని చెప్పి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కాళేశ్వరం వద్దు అంటే కేవలం మూడు బరాజులు రద్దు మాత్రమే, మూడు బరాజులు రద్దు మాత్రమే. ఎందుకనంటే ఆ మూడు బరాజులకి ఎంత కాస్ట్ అయిందంటే పద్దెనిమిది నుంచి ఇరవై వేల కోట్లు. ఇప్పుడు మేడిగడ్డ నుంచి అయినా అంటే కాళేశ్వరం నుంచి అయినా ప్రాణహిత ఇప్పుడు కట్టాలనుకున్న ప్రాణహిత నుంచి అయినా నీరు ఎల్లంపల్లికి మాత్రమే రావాలి, అక్కడి వరకే రావాలి. వచ్చిన తర్వాత సేమ్, అదైనా ఇదైనా సేమ్. అందుకని కాళేశ్వరం సంబంధించిన అనుబంధం మల్లన్న సాగర్ కానీ మిగిలిన అన్ని యథాతథంగా ఉంటాయి. ఇవాళ ఆ కాళేశ్వరం దానివల్ల ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో మీకు ఒకసారి రెండు ముక్కల్లో చెప్తాను అధ్యక్ష. దానిలో దానికి మంచిదా ఇది మంచిదా మన తోటి మిత్రులు కూడా సభ్యులు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఒకటి ప్రాణహిత రెండు కాళేశ్వరం, ఈ రెండింటి మధ్య వైరుధ్యం. ప్రాణహితలో మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు మెగావాట్లు విద్యుత్ అవసరం ఉంటుంది. కాళేశ్వరానికి ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది మెగావాట్లు విద్యుత్ అవసరం ఉంటుంది. ప్రాణహితకి రెండు వేల రెండు వందల తొంభై నాలుగు కోట్లు విద్యుత్ ఛార్జీలు ఉంటాయి అధ్యక్ష. కాళేశ్వరానికి పదివేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల విద్యుత్ ఛార్జీలు అవసరం ఉంటుంది అధ్యక్ష. అలాగే నిర్వహణ ఖర్చు ప్రాణహితకి వెయ్యి కోట్లు మాత్రమే అవుతుంది. కాళేశ్వరానికి పదివేల ఆరు వందల నలభై ఏడు కోట్లు ఖర్చు అవుతుంది అధ్యక్ష. ముంపు ప్రాణహితకి పన్నెండు వందల యాభై ఎకరాలు, దీనికి నాలుగు వేల ఎకరాలు ముంపు అంటే ఆ ప్రాంతంలో మొత్తం కాదు. అదేవిధంగా ఎకరా ఖర్చు గవర్నమెంట్ డబ్బులు పడేదేమో ప్రాణహితకి వెయ్యి రూపాయలు, లేకపోతే కొద్దిగా అటు ఇటు. ఇక్కడ నలభై ఆరు వేల మూడు వందల అరవై నాలుగు కాళేశ్వరం పడుతుంది అధ్యక్ష. ఈ స్థితిలో ఈ కాళేశ్వరం అనేది ఇది ఒక ఒక పెద్ద ఏనుగులాగా భావించవలసిన అవసరం వస్తుంది. పోతే ఆ మేడిపల్లి ఆ మూడు బరాజులే పోతాయి, కానీ ఇప్పుడు వాటిని నిర్మించాలన్నా కూడా మళ్ళా పదిహేను పద్దెనిమిది వేలు అవుతాయి అంటున్నారు. అందువల్ల దీనిపైన జాగ్రత్తగా ఈ ప్రభుత్వం ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తూ ఇక ఆఖరి అంశం వస్తున్నాను అధ్యక్ష, ఎక్కువ టైం తీసుకోనని మీకు మనవి చేస్తా ఉన్నాను. మన భట్టి గారు చెప్పారు మన బడ్జెట్ ప్రారంభంలో, కోటి రత్నాల వీణ తెలంగాణ. ఇవాళ రత్నాలు కొద్దిమంది పాలు పాలయ్యాయి, రాళ్ళు రాళ్ళు మట్టి మర మర మనుషుల పాలు మట్టి మనుషులు పాలయ్యాయి.